పాఠశాలకు రమ్మంటే చెట్టు ఎక్కి దాక్కున్న విద్యార్థి. విద్యార్థులను పాఠశాలలో చేర్పించేందుకు ఊర్లోకి వెళ్లిన ఉపాధ్యాయుడికి వింత అనుభవం ఎదురైంది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం భట్పల్లికి అబ్దుల్ కామర్ ఎంపీపీఎస్ దుర్గయ్యవాడకు బదిలీపై నూతనంగా వచ్చారు. విద్యార్థులను పాఠశాలలో చేర్పించడం కొరకు ఆయనతో పాటు అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు జార్పుల వినోద్తో కలిసి ఎంపీపీఎస్ దుర్గయ్యవాడ పాఠశాలలో పిల్లలను చేర్పించుట కొరకు ఊర్లోకి వెళ్లి ఇంటింటా తిరుగుతున్నప్పుడు వింత అనుభవం ఎదురైంది. వేరే ఊరిలో బడిలో చేర్పిస్తారనే భయంతో కౌశిక్ అనే పిల్లవాడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. సదరు ఉపాధ్యాయుడు ఇంటికి వెళ్లేసరికి పిల్లవాని తల్లి, మా కొడుకును పాఠశాలకు పంపిస్తాము కానీ బడికి రావడానికి సుముఖంగా లేడు, అందుకే దొరకకుండా చెట్టెక్కి కూర్చొని ఉన్నాడని తెలపడంతో ఉపాధ్యాయులు అబ్దుల్ కామర్ చెట్టెక్కి దాక్కున్న బాబుతో ఆప్యాయంగా మాట్లాడి విద్యార్థిని పాఠశాలకు తీసుకువెళ్లి దుస్తులు, పాఠ్యపుస్తకాలు అందజేశారు. అతనితో పాటు పాఠశాలలోని మిగతా విద్యార్థులకు కూడా నోట్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో సోమవారం సాయంత్రం 5 గంటలకు పోస్టు చేయడంతో వైరల్గా మారింది.
దా, దిగు, దా, పోదాం దా, ఏం కాదు, దా. మెల్ల, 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 దెబ్బ తాకు. మెల్లగా, మెల్ల. ఎందుకు పోనంటున్నావు బడికి?
బట్టలు, పచ్చి బట్టలు.
ఎందుకు పోవు? ఇప్పుడు మా బడికి వస్తావా? ఇడికి దగ్గరికి? ఆ?
చాక్లెట్ ఇస్తా.
దగ్గర ఉన్నది. వస్తావా?
రోజు.
రా. ఏం కాదు, బాగా ఇక్కడనే దగ్గర రోజు.
ఇక్కడ రోజు పోతావా?
ఓకేనా?
రోజు.
ఆ? రా, ఇప్పుడు సార్ ఒకడు ఉంటే ఇప్పుడు ఇద్దరం అయినాం, ఇద్దరం ఉంటాం. పంపి అమ్మ. ఆ? పంపి అమ్మ. పంపిస్తావు కదా. ఏం పేరు నీ పేరు?
కార్తీక్ పోతాను బడికి.
కౌశిక్. కౌశిక్ రా. ఆ? ఓకే.